హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి నేషనల్ హైవేకి దగ్గరలో 180 గజాల స్థలం కేవలం 13 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఇలాంటి మంచి లో బడ్జెట్ ప్రాపర్టీ గురించి ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మొత్తం 180 గజాల స్థలం అండి. మంచి కొలతల్లో ఉంది, నార్త్ ఫేసింగ్ ల్యాండ్. సో ఇది చెన్నై కోల్కతా నేషనల్ హైవేకి దగ్గరగా ఉండే పోతూరు మన నాయుడుపేట ఏరియాలో సేల్కి వచ్చిందండి. నాయుడుపాలెం దగ్గరగా ఉంటుంది, అంటే ఓబుల్ నాయుడుపాలెం అనమాట. సో ఈ ఓబుల్ నాయుడుపాలెంకి దగ్గరగా ఉండే పోతూరు విలేజ్ నాయుడుపేట దగ్గర. సో ఇక్కడ ఇది గుంటూరు డిస్టిక్ సంబంధించిన ల్యాండ్ అనమాట. గుంటూరు ఏరియా అభినందన వెంచర్ దగ్గర ల్యాండ్ ఇది, నార్త్ ఫేసింగ్ ల్యాండ్. సో ఈ ప్రాపర్టీ మొత్తం మనకి 180 గజాల ల్యాండ్ 13 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఈ ప్రాపర్టీ వాల్యూ 25 లక్షల రూపాయలు అయితే ఉందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము ఓన్లీ ఓపెన్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేయండి.